Hello everyone, ఈరోజు సండే, ఏదైనా ఒక స్పెషల్ చేసి పెట్టమంటే సరేలే అనేసి ఇంకా chiken dry fruits fry అనేది చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కేజీ chiken తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని ఇంకా ఒక బౌల్లో అయితే మొత్తం వేసుకున్నాను. కేజీ చికెన్తో ఈరోజు chiken dry fry అనేది చేస్తున్నాను. ఇంకా దీంట్లో ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాము. కొద్దిగంత పసుపు వేసుకున్నాను, అలాగే సరిపడంత ఉప్పు. ఇక సరిపడంత ఉప్పు వేసుకొని ఇంకా దీంట్లో అయితే కారం పొడి అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఫ్రై కాబట్టి. ఇంకా కారం పొడి కొద్దిగంత ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పుడే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో చికెన్ మసాలా వేసుకొని ఇంకా అలాగే కొంచెము ఇంట్లో మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసుకున్నాను. గుప్పెడంతా మైదా పిండి కూడా వేసేసుకొని, కార్న్ఫ్లవర్ ఉంటే కార్న్ఫ్లవర్ వేసుకోండి, మైదా పిండి ఉంటే మైదా పిండి వేసుకోండి, లేకుంటే బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి. ఇంకా దాని తర్వాత అయితే కొద్దిగంత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ధనియా పౌడర్ కూడా వేసేసుకొని టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా పె కొంచెం ఎంత పెరుగు వేసుకున్నాను. ఇంకా మీరు పెరుగు కావాలంటే పెరుగు వేసుకోండి, లేదంటే గుడ్డు కావాలంటే రెండు గుడ్లు కొట్టి వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా దినుసులు మొత్తము దీనికి బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇంకా దీంట్లో కావాలంటే కొద్దిగంత ఫుడ్ కలర్ ఉంటుంది కదా, రెడ్ కలరు, ఆ ఫుడ్ కలర్ అనేది వేసేసుకోండి. వేసుకుంటే కొంచెం కలర్ వస్తుంది, కానీ ఫుడ్ కలర్ అనేది ఎక్కువ తినకూడదు కాబట్టి నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు. ఎందుకంటే మనకు బయట కలర్ఫుల్గా కనిపించాలని వాళ్ళు ఫుడ్ కలర్ వేసి క పడుతూ ఉంటారు. ఇక డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా పీసెస్ అన్నీ అయితే ఇంకా దీంట్లో అయితే డీప్ ఫ్రైకి కొంచెం కొంచెం పీసెస్ వేసుకొని మీడియం నుంచి హై ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి. ఎందుకంటే ఇది బాగా మనకు కాలాలి కాబట్టి. ఇంకా చూడండి ఇలా చక్కగా అయిపోయింది. ఇంకా నెయ్యిలో అయితే డ్రై ఫ్రూట్స్ అనేది కాల్చుకున్నాను. కాల్చుకొని ఇంకా పైన వేసుకున్నాను. కొద్దిగంత నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీంట్లో మరి కావాలంటే పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేమి వేయట్లేదు. కొంచెము ఇలా చేసే డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో కాల్చి వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మేము బయట రెస్టారెంట్లో తిన్నామన్నమాట. ఇంకా సరే ఒకసారి అలా చెయ్యవా అని పిల్లలు అడిగితే ఈరోజు సండే రోజు అయితే కేజీ చికెన్తో చేసాము. అంటే చాలా ఉంటుంది, ప్లేట్లు అయితే కొంచెం అంతా వేసాను. పిల్లలు అప్పుడప్పుడే తినేస్తున్నారు కాబట్టి కొద్ది కొద్దిగా అంతా వేసి చేశాను. మీ ఇంట్లో పిల్లలు అప్పుడప్పుడు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఎంతో హ్యాపీగా తింటారు. మరి నా వీడియో ఎలా కనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందు.